నెల్లూరు రూరల్ మండలంలోని సజ్జాపురం గ్రామ పంచాయతీ నూతన శాశ్వత భవనంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ మేరకు సోమవారం రూరల్ మండలంలోని సజ్జాపురం గ్రామ సర్పంచ్ అప్పకుటి నారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని సజ్జాపురం గ్రామంలో పద్దెనిమిది లక్షలతో నిర్మించిన నూతన పంచాయతీ భవనంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్థానిక ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, భారతదేశంలో మూడు వేల రూపాయల పింఛన్ అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
మీరమ్మ లక్ష్మమ్మ, తాడిపర్తి మౌనిక. దగ్గర రాపా ఇటా. రా, నా దగ్గర రా. Right, thank you very much.
Ashok అన్న గారికి, గ్రామ పెద్దలకు, నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గొల్లకందుకూరు గ్రామానికి విచ్చేసిన
ఏం చేస్తున్నావు? కట్టేటట్టున్నావు. సరేలే, మా తర్వాత పూర్తి చేసుకున్నావు. తర్వాత రాళ్ళు వేసి పూర్తి చేస్తే పోయా. గులక రాళ్ళు తెచ్చేసి కాకి ఆ పక్క పర్లేదులే. కొంచెం వెనక్కి జరగండి, అందరూ పడతారు.
సరేనా?
రా ఇటు రండి. వాళ్ళు లేరు. అమ్మా ఇటు రా.
అన్నా సైడ్ అన్న ఒకడు కొంచెం.
అమ్మా రా ఇటు రా. పట్టుకో. లాగు.
సార్
ప్రభాకర్ రెడ్డి గారు సభ ప్రాంగణానికి ఇచ్చేసిన సందర్భంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మాజీ డిసిసి చైర్మన్ ఆనవ్
విజయ నేసరన్ మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ గారు.
మాకు పరంటి ఇది డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజీ ప్రాబ్లము సుమారు కనీసం ఇరవై లక్షల పైన అవుద్ది. అది అయితే చాలా సంతోషిస్తారు. మాకు రోడ్లు కూడా.
ఈరోజు.
ఇటు తిరగమ్మా, ఇటు చూడమ్మా.
మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేస్తున్నారో, పేదవాళ్ళకి ఏ విధంగా సహాయపడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో మీకు ఏమి చేశాడు, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం మేలు జరిగింది, ఏమి అభివృద్ధి జరిగింది అనేది మనం ఒక్కసారి మననం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు గ్రామాల్లో సచివాలయాలు కట్టుకున్నాం, రైతు భరోసా కేంద్రాలు కట్టుకున్నాం, హెల్త్ క్లినిక్లు కట్టుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామాల్లో అందినాయి. ఈ గ్రామం అంటే ఈ గ్రామము మనకి ఈ సచివాలయ పరిధిలో దగ్గర దగ్గర పన్నెండు కోట్ల రూపాయలు మీ అకౌంట్లలో నేరుగా పడిన విషయం కూడా మీ అందరికి కూడా తెలియదు. అంటే పన్నెండు కోట్లు ఒక్కరికి పడలేదు, అందరికీ కలిపి ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చిన సంక్షేమ కార్యక్రమాలు. గతంలో మీకు ఏదైనా పని ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు లంచాలు ఇచ్చే పరిస్థితి ఉండింది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏ పథకమైనా నేరుగా మీ అకౌంట్లో జమ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు మూడు వేల రూపాయలు ఇంకా భారతదేశంలో ఎక్కడా లేదు. ఎక్కడా ఒక్క తెలంగాణలో మాత్రం రెండు వేలు ఉంది. మిగిలిన దగ్గరంతా ఐదు వందలు, ఏడు వందలు, తొమ్మిది వందల రూపాయలకే పరిమితం అయి ఉంది. అది కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. ఎన్ని కష్టాలున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకుండా ఇచ్చిన వాస్తవాన్ని మనం గమనించాలి. రెండు సంవత్సరాలు మనకి కరోనా టైంలో రాష్ట్రానికి ఆదాయం తగ్గినా కూడా అనేక విధాలుగా ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో కానీ వాటిల్లో కష్టపడి ఈరోజు ఒక్క పథకం కూడా తప్పిపోకుండా ఈ రోజు వరకు అందించిన ఘనత ఒక్క ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని కూడా మీ అందరికీ మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అబద్ధాలు నమ్మకూడదు. ఎందుకంటే ఎన్నికలప్పుడు రకరకాల అబద్ధాలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసిన వ్యక్తి కాబట్టి ముఖ్యంగా ఆయన మహిళల మీద నమ్మకం పెట్టుకో ఉన్నాడు, అదేవిధంగా పేదవాళ్ళ మీద నమ్మకం పెట్టుకో ఉన్నాడు. కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరందరూ కూడా ఆయన్ని తిరిగి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటూ ఈరోజు మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం, గ్రామాల్లో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. సచివాలయ వ్యవస్థలో వాలంటీర్లని మన గ్రామంలో ఉండే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉద్యోగాలు ఇచ్చి పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా మీ అందరికి కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు గ్రామంలోనే పరిపాలన అంతా కూడా మీ ఎదురుగానే ఉంది. ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డిని నన్ను మీరు ఆశీర్వదించాలి. నేను ఎంపీగా అనేక కార్యక్రమాలు చేశాను. మన నెల్లూరు రైల్వే స్టేషన్ని వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రైల్వే స్టేషన్, కొత్త రైల్వే స్టేషన్ కట్టిస్తూ ఉన్నాం. మన గ్రామానికి కూడా మంచినీటి వ్యవస్థని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యాభై ఒక్క లక్ష రూపాయలు తీసుకొచ్చాం, తీసుకొని వచ్చాం. ఇట్లా అనేక విధాలుగా మన హైవే మీద బ్రిడ్జిలు తీసుకొచ్చాం, రైల్వే బ్రిడ్జిలు తీసుకొచ్చాం. నా వంతు నేను ఆ నాలుగు సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఏమేమి రావాలనో వాటిని అన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ ఆరు నెలల్లో నూట యాభై కోట్లు తీసుకొచ్చి మొత్తం మన రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మీరు రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి నన్ను, జగన్మోహన్ రెడ్డిని మీరు ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, సర్పంచ్లకి, జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఈ గ్రామ స్థానికులకి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఇంటికి కూడా ఒక వాలంటరీ వచ్చి ఏ సంక్షేమ పథకాన్నైనా మీ ఇంటి దగ్గరికి వచ్చి అందించే పరిస్థితులు ఇప్పుడున్నాయి. గతంలో ఏ విధంగా ఉందో మీరే ఆలోచించాలి. గతంలో చూసుకుంటే జన్మభూమి కమిటీలు ఉండేవి. పదో క్లాస్ కూడా పాస్ అవ్వకుండా అర్హులైనా కూడా సంక్షేమ పథకాలు క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉందా లేదమ్మా? మీరే ఆలోచించండి. గతానికి ఇప్పటికి అర్హులైతే ఏ కులం, మతం, పార్టీ ఏ ఏ దాన్ని చూడకుండా అర్హులైతే వారికి సంక్షేమ పథకాలు అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగిస్తడం జరుగుతుంది. గ్రామాల్లో చూసుకున్నా, వార్డ్స్లో చూసుకున్నా కూడా సచివాలయం వ్యవస్థ పెట్టి మీకు అందుబాటులో ఉండే విధంగా ఈది చివర కానీ పక్క పక్క వీధిలో కానీ సచివాలయం వ్యవస్థను పెట్టి మీకు ఏ సంక్షేమ పథకాలన్నా కూడా మీ ఇంటికే మీ గ్రామంలో ఉన్నటువంటి బిడ్డలే వాలంటీర్లుగా పనిచేస్తూ మీకు ఏ ఏ సంక్షేమ పథకాన్నైనా కూడా మీ ఇంటి ముందుకు ఇంటికి వచ్చి మరణించే పరిస్థితులు చాలానే ఉన్నాయి పేద కుటుంబాలకి. కానీ ఆ ఐదు లక్షల్ని కాస్త ఇరవై ఐదు లక్షలు చేసి మన ముఖ్యమంత్రి వర్యులు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా అక్కడే నయం చేసుకొని వారి ఇంటికి వచ్చాక వారు ఏ వృత్తి అయితే చేస్తారో దానికి వెళ్ళే విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీ ప్రతి పేద కుటుంబానికి అందించే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు రేషన్ చూసుకున్నా కూడా రేషన్ షాప్కి వెళ్ళి గతంలో చూసుకుంటే గంటల తరబడి వెయిట్ చేసి లైనుల్లో నిలబడుకొని ఆ రోజు పని వదులుకొని తెచ్చుకునే పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం మన ఇంటి ముందుకే వాలంటరీ ముందు రోజే మీకు మెసేజ్ పెట్టి చెప్పడం జరుగుతుంది, ఇన్ని గంటలకి మన ఈ వీధిలోకి వస్తుంది అక్క, మీరు తీసుకోండి అని చెప్పే పరిస్థితి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆలోచించుకోవాల్సిన అవసరం ఇప్పుడు వచ్చిందని కూడా తెలియజేస్తున్నాను. మన రూరల్ నియోజకవర్గానికి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇవ్వడం జరిగింది. జనం కోసం జగన్ గారు అయితే అభివృద్ధి కోసం ఆదాల గారు. ఇప్పుడు చూసుకుంటే మీ గ్రామాల్లో కూడా ఎంతో కొంత అభివృద్ధి జరిగింది అంటే అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మాత్రమే అని కూడా చెప్తున్నా, తెలియజేస్తున్నాను. అభ్యర్థిగా మన రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీ తోటి గెలిపించుకుంటే గ్రామాలు కానీ వార్డ్స్ కానీ అభివృద్ధి చెందే దాంట్లో ఎక్కడా కూడా వెనక ఉండకుండా ముందుకెళ్లే పరిస్థితులు ఉంటాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. గ్రామాల్లో చూసుకుంటే ఏదైనా మంచి పని చేస్తే గుర్తుపెట్టుకునే పరిస్థితులు ఉంటాయి, వారికి చెప్ప అవసరం లేదు. అదేవిధంగా మీరు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి చేసినటువంటి అభివృద్ధిని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అందించినటువంటి సంక్షేమాన్ని గుర్తుంచుకొని రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్లో భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చే బాధ్యత ఇప్పుడు ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఏ గతంలో చూసుకుంటే అనేక ప్రభుత్వాలు కూడా పనిచేయడం జరిగింది. నేను చేసిన సంక్షేమం కానీ ఏదైనా మీ కుటుంబాలకి మేలు జరుగుంటేనే ఓటు వేయండి అనే నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఎక్కడైనా ఉంటారా? కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మీకు మేలు జరుగుంటేనే ఓటు వేయండి అని అడుగుతున్నాడు. బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఏది కావాలన్నా కూడా సచివాలయం వ్యవస్థ ద్వారా వాలంటరీ వ్యవస్థ మీ ఇంటికి వచ్చి తలుపు తట్టి అందించే పరిస్థితి. గతంలో చూసుకుంటే కమిటీలు ఉండేవి. ఆ నాయకులు ఇళ్ల చుట్టూరు పడిగాపులు కాసి ఏదైనా సంక్షేమం పొందాం పథకం పొందాలంటే దాంట్లో సగం అమౌంట్ వాళ్ళకి లంచాలు ఇచ్చే పరిస్థితి. మీరే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆలోచించ ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నాను. పెన్షన్ తీసుకోవాలంటే ఏదైనా సర్పంచ్ ఆఫీస్కి కానీ స్కూల్కి కానీ గుడి దగ్గరికి కానీ వెళ్తే ఆ రోజు పని మానుకొని ఎవరైతే వెళ్తున్నారో మన ఇంట్లో ఉన్నటువంటి తాత కానీ అవ్వ కానీ వెళ్తున్నారో వాళ్ళతో కూడా ఒకరిని తీసుకొని వెళ్ళి అక్కడ నిలబడి తీసుకునే పరిస్థితి. అక్కడ చూసుకుంటే బుక్స్ ఫస్ట్ ఎవరు పెడతారో వాళ్ళదే ఫస్ట్ వచ్చే పరిస్థితి. అలా మంది లాస్ట్ అయితే ఆ రోజు ఆయన ఎన్ని గంటలకి వెళ్ళిపోతాడో కూడా తెలియకుండా వెయిట్ చేసి వెయిట్ చేసి తీసుకునే పరిస్థితి. పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి కళ్ళు తిరిగే పరిస్థితి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి నిలబడుకొని కాళ్ళు నొప్పులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఒకటో తేదీ అవ్వంగానే ఆరు గ్రామాల్లో కాబట్టి ఐదు గంటలకు కూడా వచ్చి ఇస్తున్నారా లేదా? మీకు ఒకటో తేదీ అవ్వంగానే మీరు ఎన్ని గంటలకి ఉంటారో అన్ని గంటలకి మీ గ్రామంలో ఉన్నటువంటి బిడ్డలు వాలంటీర్లుగా మీకు ఆ పెన్షన్ తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పక్ష పార్టీలు మేము ఏదైనా మీకు ఉన్నప్పుడు మేలు చేస్తుంటే మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి ఉందా? ఈ ఒక్కసారి గెలిపించండి మమ్మల్ని అని అడిగే పరిస్థితి ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారికి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకి పొంతను చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తర్వాత ఏంటంటే పార్లమెంటు సభ్యుడిగా అతను ఉన్నటువంటి అతని నిధులు కొంత సహాయం సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సర్పంచ్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ మెంబర్లు కావచ్చు, అదేవిధంగా ఎంపీటీసీ గారు కావచ్చు, వారందరి సలహా సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలు చేసుకోవటం జరిగింది. మరి వాటిని ఈరోజు ఆ పనులు పూర్తయిన తర్వాత మేము ఈ పనులు చేశాము, ఇంకా చేయాల్సినవి కూడా మీకు చెప్పాలనే ఆలోచనతోనే వాటిల్ని మళ్ళీ ప్రారంభోత్సవాలు పెట్టుకొని ఎన్నికలకు ముందే, ఇది ఎన్నికల ప్రచారం అయితే కాదమ్మా, ఎన్నికల ప్రచారం కాదు, ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎన్నికల ప్రచారానికి మళ్ళీ ఇంకొకసారి వస్తారు. కానీ ఇది ఏ బాధ్యత అయితే అతనికి అప్పచెప్పారో దాంట్లో మేము ఎంతవరకు చేయగలిగినాను అనేది ఆయన గ్రామస్తులందరితో చెప్పడానికే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తల్లి, రోడ్లకి దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయలు మన స్థానిక ఉండేటటువంటి సందుల్లో కావచ్చు, కొంతమంది సోదరీమణులు అడిగారు. ఆ రోడ్లకు కూడా ఇరవై రెండు లక్షల రూపాయలు మన గ్రామానికి కేటాయించడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయాల్సిందేనని మొట్టమొదటిగా తన ప్రాధాన్యత తీసుకున్నటువంటి బడి, ఆ బడిని ఏ విధంగా అభివృద్ధి చెందాలనే కార్యక్రమంలో నాడు నేడు ద్వారా కొంత నిధులు ఏర్పాటు చేసి ఒక మంచి వాతావరణంలో మన బిడ్డలు చదువుకోవాలనే ఆలోచనతో ఏనాడు గత ప్రభుత్వాలు చేయనటువంటి ఆలోచన లక్షల లక్షల రూపాయలు బళ్ళకి ఏర్పాటు చేయటం జరిగింది. రెండవ కార్యక్రమం ఒక్క సంవత్సరమే కాలం ఉన్నా ఆ సంవత్సరంలో మళ్ళీ రెండు నెలలు ఎలక్షన్లకు పోయేటటువంటి పరిస్థితి ఉంటే ఈ గ్రామాలు వార్డులు అన్నీ తిరిగేటప్పటికి దాదాపు రెండు మాసాల పైన పోతే కేవలం మిగిలినటువంటి ఎనిమిది తొమ్మిది మాసాల కాలంలో దాదాపు ఈ నియోజకవర్గానికి నూట యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి ఈ రోజు ఇక్కడ ఉన్న నాయకులకందరికీ కూడా అయ్యా మీరు చేయగలిగినంత చేయండి, నిధులకు కొరత లేదు, నేను తీసుకొని వచ్చినానని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన తరువాత జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఈరోజు కొన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నామండి. ఇంకొన్ని కూడా వెంటనే ఆ కార్యక్రమాలు కూడా ఈ రోడ్లు వేసేటటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఇక ఏదైనా డ్రైన్స్ ఉన్నటువంటి పరిస్థితులు కానివ్వండి, అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇవే కాకుండా మీ ఒక్క పంచాయతీ పరిధిలో మీ సచివాలయంలో గొల్లకందుకూరికి సజ్జాపురానికి కలిసి మీరు, ఎందుకంటే ఒకటే క్లస్టరు, సచివాలయం ఒకటే కాబట్టి అమ్మ ఒడి కావచ్చమ్మా, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, పెద్దవాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్లు కావచ్చు, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు వరకు మీకు ఈ ప్రభుత్వం ద్వారా అందింది దాదాపు పన్నెండు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు నేరుగా మీ లెక్కలు మీ అకౌంట్లలో ఏర్పాటయ్యాయని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఆరోగ్యం తీసుకున్నాడు. పెద్దవారు పేదవారు వాళ్ళకు వస్తున్నటువంటి జబ్బులకి ఆ రోజు ఐదు లక్షల రూపాయలు పరిమితి పెట్టుంటే జరుగుతున్నటువంటి కాలంలో ఉన్న పెరిగిన ధరల దృష్ట్యా ఏవైనా ఆపరేషన్లు చేయాలన్నా, ఆఖరికి స్టంట్ వేయించుకోవాలన్నా, లేదంటే గుండెది బైపాస్ చేసుకోవాలన్నా, ఏ కార్యక్రమం తీసినా లక్షలతో కూడిన పనులు అయిపోతున్నాయి హాస్పిటల్స్లో అని ప్రతి ఒక్క తెల్ల కార్డు ఉన్నటువంటి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఈరోజు హద్దు పరిమితి పెట్టి మళ్ళీ వైద్యానికి కూడా అదనంగా ఒక భరోసా పేదవారికి ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా మన గ్రామంలో ఈరోజు కొన్ని అభివృద్ధి పనులు మనం చేశాం. ఇక్కడ వారు అడిగినవి కూడా చేశాం. దోబిఘాట్ అన్నారు, అదేవిధంగా అక్కడ కొన్ని బస్ షెల్టర్స్ అన్నారు. కొన్ని ప్రాంతాల్లో రోడ్లు కావాలంటే రోడ్లు కూడా ఇరవై రెండు లక్షల రూపాయలు కేటాయించున్నాయమ్మా. తప్పనిసరిగా రోడ్లు కూడా వేసేటట్టు ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా సాధ్యమైంది ఒక మనిషికి ఉన్నటువంటి నమ్మకం, ఆలోచన, చిత్తశుద్ధితోనండి. ఏమీ చేయకుండా ఎవరో చేసిన తప్పుకి ఈరోజు ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ప్రభాకర్ రెడ్డిని బలి చేసే ఆలోచనలు ఎంతో దుర్మార్గానికి దారితీస్తాయండి. అటువంటి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి, అదేవిధంగా మన ఎంపీ గారైనటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఇంకొక ముఖ్య అతిథిగా ఇక్కడికి మనందరినీ కలిసి వెళ్ళడానికి వచ్చినటువంటి సోదరి నెల్లూరు నగర మేయరు పోట్లూరు స్రవంతమ్మ గారికి, గొల్లకందుకూరు గ్రామ పెద్దలకు, సోదరి సోదరులందరికీ నమస్కారం. ఒక నాలుగైదు మాసాల క్రితం ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ పార్టీకి దూరం అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించబడినటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని మన గ్రామానికి రావటం జరిగింది. ఆ రోజు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఏమి చేయగలం, అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు ఎంత అవసరమవుతాయి, ఎందుకంటే ఒక నాలుగు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి వ్యక్తి పూర్తిగా ప్రభుత్వ నిధులు తీసుకురావటంలో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయటంలో కానీ అశ్రద్ధ చేసి స్వార్థ రాజకీయాలు నడుపుకుంటూ ఆఖరికి అతను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వెన్నుపోటు పొడిచి తన దారి తను చూసుకున్న తరువాత ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళీ ఈ గ్రామాలకి, అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలకి ప్రజలతో మమేకమై వాళ్ళతోనే మాట్లాడుతూ ఏమి అవుతా ఉందని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఈ ఒక్క సంవత్సర కాలం ఉంది, ఈరోజు నన్ను మీరు ఇన్ఛార్జిగా పంపిస్తున్నారు ఆ గ్రామాలకి, అదే మున్సిపల్ వార్డ్స్కి, మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రజలు ఎంతోమంది నేరుగా నాతోనే మాట్లాడటం జరిగింది. ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరిగిన పరిస్థితి లేదు. మరి ఏ విధంగా మమ్మల్ని తక్కువ నిధులతో మేము పని చేయలేనటువంటి పరిస్థితి, ఒక్క సంవత్సరం కాలంలో నాలుగు సంవత్సరాలు చేయనటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేసేదానికి మేము సాహసం చేయాలి అంటే మాకు కొంత అదనపు నిధులు ఇవ్వాల్సిందిగా ఆయన కోరినప్పుడు ఆయన మీద నమ్మకంతోనే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయానికి ఇరవై లక్షలని చెప్పిన అతను అదనంగా ఇంకొక ఇరవై లక్షలు ఇవ్వటం జరిగింది. అది కూడా కాదు, ఇంకా కావాలంటే ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ప్రతి ఒక్క సచివాలయానికి దాదాపు డెబ్బై లక్షల రూపాయలు ఏర్పాటు చేసి, మీరు ప్రజలతో మీరు సంబంధాలు కలిగిన వాళ్ళు, గతంలో కూడా ఈ ప్రాంతాల్లో మీరు పనిచేసిన వాళ్ళు, మీరు చెయ్యగలిగినంత మీరు చెయ్యండి అని చెప్తే ఆ రోజు మన గ్రామాలకి రావటం కూడా జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కావచ్చు, ప్రజలతో కావచ్చు, అయ్యా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏముంటాయి, ఏం చెయ్యాలనేటటువంటి ఆలోచన చేసిన తర్వాత ఒక్క నిమిషం నోరు మూయండి ఆ పక్క.